ఓం శ్రీ మాత్రే నమః. రాశి పెట్టుకోండి. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు మకర రాశి వారికి కోట్లు గడించే యోగం. మట్టిని పట్టుకున్న బంగారమే 100% జరగబోయేది ఇదే. అసలు అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపుగా మకర రాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో ముసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే ముసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది అని అర్థం చేసుకోవచ్చు. ఈ మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా ఖచ్చితమైన మార్పులు అయితే చూస్తారు. బంధుమిత్రులతో కలిసి సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు సలహాలు మేలు చేస్తాయి. స్థిరమైన ఆలోచనలు శుభప్రదం, లాభప్రదం కూడా. గణపతి అష్టోత్తర పఠనం మీకు అనుకూలమైన ఫలితాలను తెస్తుంది. కృషి ఫలిస్తుంది. వృత్తిలో గౌరవం పెరుగుతుంది. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. ఆర్థికపరమైన స్థిరత్వం కూడా ఉంటుంది. కుటుంబంలో సంతోషం నిలుస్తుంది. మాటలో మాధుర్యం పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మానసిక శాంతి లభిస్తుంది. సమయపాలనతో ముందుకు సాగండి. కృషి మీకు గౌరవం తెస్తుంది. శని ఆరాధన శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. మకర రాశి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. అక్టోబర్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. గతంలో మీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశి జాతకులకు ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు వీరి కెరియర్ పరంగా, ఉద్యోగపరంగా ఈ సమయం చర్యలు విదేశీ సంబంధాలతో సహాయపడి ఉంటుంది. ఎక్కువ భాగం మీకు జట్లు మరియు నెట్వర్క్ల ఫలితాలకు సహాయపడతాయి. ఫైనాన్స్ విషయంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మీకు మంచి సమయమే కనిపిస్తుంది. ఆదాయ ప్రవాహము మరియు పెట్టుబడుల నుండి మంచి రాబడి ఉంటుంది. రుణం లేదా ఆర్థికపరమైన సహాయం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అది లభించవచ్చు. ఈ నెల చిన్న మరియు స్వల్పకాలిక పెట్టుబడులు మంచిది. ప్రయాణాలు లేదా ఆధ్యాత్మిక పనుల కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. చివరి వారంలో సరళమైన బడ్జెట్ను ఉంచండి. కుటుంబ పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే ప్రయాణం కూడా సూచింపబడుతుంది. ముఖ్యమైన పనులు మీ యొక్క తండ్రి లేదా సోదరుని నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి కెరియర్లో కొంత మార్పు కూడా ఉండవచ్చు. మీ తండ్రి గారి యొక్క ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. ఈ సమయం ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. పెద్ద సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. మీరు మీ యొక్క వెన్నునొప్పి మరియు కంటి సమస్యలతో బాధపడవచ్చు. స్క్రీన్ సమయాన్ని తగ్గించుకోండి, మీకు మేలు. మరియు విరామం తీసుకోండి. సరైన ఆహారం మరియు విశ్రాంతి కూడా తీసుకోండి. వ్యాపారవేత్తలకు ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే ఉంటాయి. కొత్తగా ఒప్పందాలు లేదా భాగస్వామ్య ఒప్పందాల విస్తరణకు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మూడో వారం నుండి కూడా వ్యాపారం మెరుగైన విచారణలు మరియు ఆర్డర్లతో మెరుగుపడి ప్రారంభమవుతుంది. ఈ రాశి వారు ఆదాయం సాధారణంగా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదు. తదుపరి చక్రంలో స్పష్టమైన సంకేతాల కోసం వేచి చూడండి. విద్యార్థులకు మంచి సమయం గడుపుతారు. ఉపాధ్యాయులు మీకు మద్దతు ఇస్తారు మరియు మీ యొక్క ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. మీరు పరీక్షలు మరియు చదువులో కూడా బాగా రాణిస్తారు. విదేశీ విద్యలో ప్రవేశం కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టకుండా, జార విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలవారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని రాశివారు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడని వీరు అసలు కూడా విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగిలిన విషయాలపైన మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం ఈ రాశి వారికి అసలు నచ్చదు. మూఢనమ్మకాలను వీరు నమ్మరు. అంతేకాదు ఊహా జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు చాలా ప్రాక్టికల్ మైండెడ్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలు అయితే ఉంటాయి. అందువలన వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధికుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటి వారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పాలి. మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏదైనా సరే పని చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థం. వీరికి లాభం లేనిదే ఏ పని చేయకపోయినా సరే ఇతరులు పని చేసి పెడతారు. మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు.
ఈ రాశి వారు ప్రయత్నమును మనసుపెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. వీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది ఎంత వేసిన చెయ్యి వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పాలి. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే వ్యవహరించి భర్తను కూడా అనుమానిస్తూ ఉంటారు. ఇలా అనుమానించి భర్తను కూడా దూరం చేసుకునే అవకాశాలు కలవు. ఈ జాతి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరి చేసుకుంటే సంసార జీవితం చాలా బాగుంటుంది. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా వారి కష్టార్జితం పైన ఆధారపడి ఉంటుంది అని చెప్పాలి. వీరికి 30 సంవత్సరాల వయసు వరకు ఆర్థిక సంపద పెద్దగా ఉండదు. పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. ఈ రాశి వారి సంభాషణ ఎవరితోనైనా సరే గంటల తరబడి చేస్తారు. అక్కడికి రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు పాత పాత కొన్ని కొట్టి ఎదుటి వారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికం. వీరికి ఉన్నటువంటి సంకల్ప సిద్ధి చాలా అద్భుతమని చెప్పాలి. ఎన్ని విఘ్నాలు కలిగినా తాము అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనగా వీరు ఓటమిని అసలు ఎప్పుడు కూడా అంగీకరించరు. చూసారు కదండి, ఈ మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.